CheyiVadalakuNesthama ధారావాహిక నాలుగవ భాగం. రచన వేలూరి ప్రమీలాశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: సునీల దొరబాబుల పెళ్లి పీటల మీద ఆగిపోతుంది. ప్రియురాలు రేవతితో అతని వివాహం జరుగుతుంది. సునీల పరిస్థితికి జాలిపడతాడు తేజ. అనుకోకుండా మెట్రో ట్రైన్లో ఆమెను చూస్తాడు. ఆమె తలపుల్లో మునిగిపోతాడు. స్నేహితుడు ప్రశాంత్తో కలిసి ఒక కంపెనీ స్టార్ట్ చేయాలనుకుంటాడు తేజ. అతన్ని సునీల సోదరి బిజినెస్ అనలిస్ట్ సుదతి కలుస్తుంది. ఇక CheyiVadalakuNesthama ధారావాహిక నాలుగవ భాగం వినండి. ప్లాట్ఫామ్ మీద నీరసంగా పడుకుని వచ్చేపోయే జనాల వంక దీనంగా చూస్తోంది తెలుపు నలుపు మచ్చలతో ఉన్న ఆ కుక్క. బాగా ఆకలి మీద ఉండడం వల్ల దాని డొక్కలు ఎగిరిపడుతున్నాయి. ఎండ తీవ్రత వల్ల ఎటూ కదలలేకపోతోంది. ట్రైన్ దిగి అడ్మినిస్ట్రేటివ్ వింగ్ వైపు నడవబోయిన గార్డు గోపికృష్ణ వగరుస్తున్న కుక్కను చూసి అక్కడే ఆగిపోయాడు. చేతిలో ఉన్న వాటర్ బాటిల్ మూత ఓపెన్ చేసి అరచేతిని గుంటగా చేసి అందులో నీళ్లు పోసి ఆ కుక్క ముందు ఉంచాడు. గబగబా కతుకుతూ దప్పిక తీర్చుకుంటున్న దాని వీపు మీద చేత్తో ప్రేమగా నిమిరాడు. ప్రతిగా తోక ఊపుతూ దాని కృతజ్ఞతను తెలియజేసింది. ప్లాట్ఫామ్ మీదున్న స్టాల్లో బ్రెడ్ ప్యాకెట్ ఒకటి కొని తెచ్చి ఆ కుక్కకి వేశాడు గోపీకృష్ణ. తినడానికి ఇష్టం లేదన్నట్లు మొహం పక్కకి తిప్పుకుంది. అప్పుడు చూశాడు, దాని వెనక కాలికి గాయమై రక్తం కారుతోంది. బాధతో కుక్క కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. గబగబా జేబులోంచి కర్చీఫ్ తీసి గట్టిగా కాలికి బిగించి కట్టుకట్టాడు. అప్పుడే అక్కడికి వచ్చాడు సన్నగా బక్కపల్చగా ఉన్న పదమూడేళ్ల కుర్రాడు. శరీరం మీద మాసిపోయి చివికిపోయిన నిక్కర్ తప్ప ఒంటి మీద మరే ఆచ్ఛాదన లేదు. వచ్చేపోయే రైళ్లలోకి ఎక్కి అడుక్కుంటూ బ్రతికేయడానికి అలవాటు పడ్డాడని చూడగానే అర్థమవుతోంది. ఆకలి బాధ బాగా తెలిసినవాడు. చెయ్యి చాపి అడుక్కొని తెచ్చిన చపాతీ ముక్కని చిన్న చిన్న ముక్కలుగా తుంపి కుక్క నోట్లో పెడుతూ ప్రేమగా తినిపిస్తున్నాడు. తినాలని లేకపోయినా తన నేస్తం మనస్సు నొచ్చుకోకూడదని అనుకుందో ఏమో, బలవంతంగా ఓ ముక్కని పళ్ల మధ్యలో కరుచుకొని ఆ కుర్రవాడి చేతిలో మొహం పెట్టుకుని మూగగా రోదించింది కుక్క. ఆ దృశ్యం చూసిన గార్డు గోపికృష్ణ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ టైం అవుతూ ఉండడంతో డ్యూటీ గుర్తుకొచ్చిన గోపికృష్ణ ముందుకి కదిలాడు.
ఆ రాత్రి షిఫ్ట్ పూర్తి చేసుకుని స్టేషన్లో సంతకం పెట్టడానికి రైలు దిగిన గార్డు గోపీకృష్ణకి ప్లాట్ఫామ్ మీద ఉండే ఆ కుక్క చనిపోయి కనిపించింది. దాని పక్కనే మోకాళ్ల మధ్యలో తలపెట్టుకుని కూర్చుని ఆ పిల్లాడు ఏడుస్తున్నాడు. ఈ భూమి మీద రుణం తీరిపోయిన ఆ కుక్క నిర్జీవంగా కొయ్యలా బిగిసిపోయి కళ్ళు తెరిచి ఆకాశం వైపు చూస్తుండిపోయింది. ఆ దృశ్యం చూసి గోపీకృష్ణ మనస్సు ద్రవించిపోయింది. మెల్లగా పిల్లవాడి దగ్గరికి వెళ్ళి, బాబు ఏడవకు, దానికి రుణం తీరిపోయింది, చనిపోయింది. పాపం గాయాలతో ఎంత గిలగిల్లాడిందో, ఇప్పటికైనా దానికి విముక్తి కలిగింది. అది సరే, చూస్తుంటే అనాథలా ఉన్నావు, నీ పేరేంటి బాబు అని అడిగాడు. ఆ పలకరింపుకి తలెత్తి చూసిన ఆ పిల్లవాడు కళ్ళు తుడుచుకున్నా దుఃఖం ఆగకపోవడంతో ముక్కు ఎగబీలుస్తూ ఎక్కిళ్ల మధ్యన అబద్ధం అని సమాధానమిచ్చాడు. అబద్ధమా? అదేం పేరు? అయోమయంగా చూశాడు గోపీకృష్ణ. నా పేరు అదే అన్నట్లు తలూపాడు ఆ పిల్లాడు. ఏ పూటకు ఆ పూట ఆకలి తీరే మార్గం గురించి ఆలోచించడం తప్ప వేరే ఆలోచనలు ఏవీ లేని ఆ కుర్రవాణ్ణి చూస్తే జాలేసింది గోపీకృష్ణకి. చేదరించుకునే ఈ లోకంపై కూడా వాడికి ఏమాత్రం కోపం లేదు. అవును సారు, నా పేరు అబద్ధమే. అది ఈ లోకంలోని మలినం నిండిన మడుసులు నాకు పెట్టిన పేరు. ఎందుకంటే నేను నిజాలు మాత్రమే మాట్లాడతాను కాబట్టి. నేను చెప్పే ఆ నిజాలు కొందరి అబద్ధపు బతుకుల్ని బయటెడతాయి. ఆళ్లకి శిక్ష పడినప్పుడు కసిగా నన్ను తిట్టుకుంటూ అబద్ధం, ఆడు చెప్పేది అబద్ధం, ఆడి పుట్టుకే అబద్ధం అంటా కసిగా హేళనగా మాట్లాడతారు. అమ్మా అయ్యా ఎవరో తెలియని అనాథ యదవనని అందరికీ లోకువ. పోనీ సారు, నేనేందో నాకు తెలుసు. అందుకే ఎవ్వరు అబద్ధమని పిలిచినా ఎదురు మాట్లాడకుండా పలకతాను. ఎందుకంటే ఆళ్ళట్టా పిలిచినప్పుడల్లా నాలో నిజాయితీ ఇంకా పెరుగుతాది. నిండా పదమూడేళ్లు కూడా లేని వాడి మాటలు గోపీకృష్ణని చాలా ఆలోచింపజేసేయి. అబద్ధమని పిలిస్తే నీకు కోపం రాదా? అయినా నీకు ఆ పేరెవరు పెట్టారు? చుట్టూ ఉన్న ప్రపంచమే ఓ పెద్ద మాయ అని తెలిసినా ప్రవాహంలో కొట్టుకుపోకుండా తన ఉనికిని కాపాడుకోవాలని ప్రయత్నిస్తున్న ఆ కుర్రాడిని చూస్తే ముచ్చటేసింది గోపీకృష్ణకి. అంటే నువ్వు అవసరమైతే కోర్టు బోన్లో నిలబడి సాక్ష్యం చెబుతావా? ఈ కుక్కంటే నీకు ప్రాణమని తెలుస్తుంది. చూస్తుంటే చూస్తుంటే దాన్ని ఎవరైనా గాయపరిచి చంపేసి ఉండొచ్చనిపిస్తోంది. రేపు నిన్ను కూడా ఇలా చేస్తే అడిగేందుకు నీకెవరున్నారు? తెలుసుకోవాలన్న కుతూహలంతో అడిగాడు గోపికృష్ణ.
నేను చూసిందైతే తప్పకుండా చెబుతాను. చెప్పినందుకు ఎంతో కొంత ఇచ్చేటోళ్ళకి నా మాటకున్న ఇలువ తెలుసు. వాళ్ళంతా నాకు అయినోళ్లే, నాకేం కాదులే సారు. నేను బతికుండగానే చెత్త కుప్పల కాడికి ఇసిరేసిన మా అమ్మే నన్ను కాదనుకున్నది. ఎవలో సంపి పడెత్తారన్న భయం నాకు లేదు. లోకన్నాడి తెలిసినవాడిలా చెబుతున్న వాడి మాటలు వినడానికి చాలా ఆసక్తిని కలిగిస్తున్నా టైం లేకపోవడంతో క్యాంటీన్ వైపు దారితీశాడు గోపికృష్ణ. వెళ్తూ వెళ్తూ, సరే ఈ వంద ఉంచు, ముందు ఏదైనా కొనుక్కుని తిను, చాలా నీరసంగా ఉన్నావు అంటూ వంద నోటు తీసి అబద్ధం చేతిలో పెట్టాడు. ఆకలికి లోపలికి అణిగిపోయిన డొక్కలు ఎక్కిళ్లతో అదిరిపడుతూ ఉంటే అబద్ధం కళ్ళల్లో నీళ్లు ఇంకా సుళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. అందుకు కుక్క చచ్చిపోవడం ఒక కారణమైతే, రోజూ తనని పలకరిస్తూ వారం రోజులుగా జాడ తెలియకుండా పోయిన పంతొమ్మిదేళ్ల అమ్మాయి మరో కారణం. అబద్ధానికి దుఃఖం ఆగడం లేదు. గోపికృష్ణతో మాట్లాడినంతసేపు వాడి కళ్ళు దేనికోసమో అన్వేషిస్తూనే ఉన్నాయి. ఆ అన్వేషణ వెనకున్న భయం గొలిపే ఆలోచనలు ఆ చిన్ని మస్తిష్కంలో అలజడులు రేపుతున్నాయి. బ్రతుకు పోరాటంలో దెబ్బలు తిని తిని రాటుదేలిన ఆ పసి మనస్సు వయసుకు మించిన ఆలోచనలతో సతమతమవుతోంది. గూడు నీడా లేని దుర్భరమైన బ్రతుకు, ఆకలిస్తే కడుపు నింపుకోవడానికి చేయి చాచడం, నిద్రొస్తే ప్లాట్ఫామ్ మీదనే ఓ మూలకి ఒదిగి పడుకోవడం, ఉరుకులు పరుగుల ప్రపంచంలో ఎన్నో రకాల మనస్తత్వాలున్న మనుషుల్ని చూశాడు ఆ పసివాడు. ఎవ్వరూ పట్టించుకోని ఆ కుర్రాడిని ఓ పంతొమ్మిదేళ్ల అమ్మాయి మాత్రం పట్టించుకునేది. చిరునవ్వుతో ఆమె పలకరింపుగా చూసే ఆ ఒక్క క్షణం కోసం రోజూ ఎదురు చూసేవాడు అబద్ధం. ఎప్పటిలాగే రైలెక్కడానికి వచ్చిన ఆమె కూర్చున్న బెంచి వైపుకి వెళ్ళాడు అబద్ధం. చుడీదార్ వేసుకుని పొడవాటి జడను ముందుకు వేసుకుని వేలితో జుట్టు కొసలు తిప్పుతూ ఆలోచిస్తూ కూర్చుంది ఆ యువతి. మరో చేతిలో ఉన్న పుస్తకాలు జారిపోకుండా గట్టిగా గుండెలకి దగ్గరగా చేర్చి పట్టుకుంది. అబద్ధం తన వైపుగా రావడం గమనించి పలకరింపుగా నవ్వింది. అక్క, రోజూ ఇదే బండెక్కి ఏడకి పోతావు? చేతిలో ఉన్న పుస్తకాల్లో ప్రపంచాన్ని చదివేయాలనుకుంటున్న ఆ అమ్మాయి వంక వింతగా చూస్తూ అడిగాడు అబద్ధం. నాలాగా చదువుకుంటే నీకు తెలిసేది, నవ్వుతూ సమాధానమిచ్చింది ఆ అమ్మాయి. నవ్వుతున్నప్పుడు ఆ అమ్మాయి కుడి దవడ ఎముక కింది భాగంలో లోపలికి గుంతపడ్డంతో దవడ మరింత లోపలికి పోయేది.
నీ దవడ లోనికెందుకు పోతా ఉందక్కా? బెంచి మీద చివరగా కూచుంటూ కుతూహలం ఆపుకోలేక అడిగాడు అబద్ధం. చిన్నప్పుడు రోడ్డు మీద ఆడుకుంటూ ఉంటే పక్కనుంచి పోతున్న లారీ వెనక చక్రానికి ముందు వైపున వేలాడుతున్న ఇనప హుక్కు నాకు తగులుకొని రోడ్డు మీద కొంత దూరం నన్ను ముందుకు ఈడ్చుకుపోయింది. అప్పుడే ఈ చెవికి ముందున్న దవడ ఇలా చీలిపోయింది. జరిగిన సంఘటన తాలూకు భయం మొహంలో నీడలా కదలాడుతూ ఉంటే చెప్పిందా అమ్మాయి. మరి లారీని ఎవరూ ఆపలేదా? నోరు తెరుచుకుని ఆమె ఏం చెబుతుందోనని ఆసక్తిగా ఆమె ముఖంలోకి చూస్తూ అడిగాడు అబద్ధం. ఆపితేనే కదా ఆగింది. ఆ అమ్మాయి గొంతు దుఃఖంతో పూడికిపోయింది. ఎవరు? కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అడిగాడు. రెండు చక్రాలకి మధ్యన నలిగిపోయిన మా నాన్న. చేతుల్లో ముఖం దాచుకుని ఒక్కసారిగా ఏడ్చేసింది ఆ అమ్మాయి. ఏడవకక్క, అమ్మాయి అయ్యా ఎట్టుంటారో నాకు తెలవదు. నేనేడుస్తున్నానా? నాకన్నా మూరడెత్తున్నావు. నువ్వేడిస్తే నాకు ఏడుపొస్తాంది. నీకు అమ్మైనా ఉన్నది కదా. ఆమెను ఎలా సముదాయించాలో తెలియక సతమతమవుతూ అన్నాడు అబద్ధం. అమ్మ ఒంటరిగా పోరాడుతూ నన్ను పెంచలేక తాను పనిచేస్తున్న దుకాణం యజమాని మాయలో పడి అతన్ని రెండో పెళ్లి చేసుకుంది. మంచిదేగా, మడిసికి మడిసి తోడుంటారు. అతను మనిషైతే కదా. నన్ను చూస్తేనే ఇంతెత్తున లేచేవాడు. ఎంగిలి మెతుకులు విదపడానికి కూడా ఇష్టపడేవాడు కాదు. బళ్ళోకెళ్తే కాళ్ళు విరిచేస్తాననేవాడు. దుకాణంలో నా చేత గొడ్డు చాకిరీ చేయించేవాడు. అతని కళ్ళు కప్పి ఓ రోజు ఇంటి నుంచి పారిపోయా. అలా ఈ రైల్వే స్టేషన్ చేరాను. ఎవరో తెలియదు కానీ ఓ పెద్దావిడ నన్ను చదివిస్తోంది. తరచూ ఈ స్టేషన్లో బండి దిగే ఓ పంతులు నా పరిస్థితి గురించి చెబితే తెలుసుకుందట. నెల నెల నా చదువుకి ఖర్చులకి డబ్బు పంపుతోంది. కానీ ఎందుకో నన్ను కలవడానికి మాత్రం ఇష్టపడదు. చెబుతున్నదల్లా తాను ఎక్కాల్సిన రైలు కూతవేస్తూ ప్లాట్ఫామ్పై వచ్చి ఆగడంతో లేచి గబగబా బ్యాగ్ భుజాన తగిలించుకుని అటువైపు నడిచింది. అక్క, నీ పేరేంది? చెయ్యెత్తి ఆగమన్నట్లు ఆమె వెనకే పరిగెత్తాడు అబద్ధం. మీనా మీనాకుమారి నవ్వుతూ బోగీలోకి ఎక్కేసిన ఆమెకు బై చెబుతూ గాల్లోకి చెయ్యి ఊపుతూ అక్కడే నుంచుండిపోయాడు అబద్ధం. కాసేపటి తర్వాత తోక ఊపుతూ తన కాళ్ళ దగ్గర తచ్చాడుతున్న కుక్క తల మీద ప్రేమగా నిమురుతూ అక్కడ జరిగిన దాని గురించి మర్చిపోయాడు. ఆ రోజు సాయంత్రం తిరుగు రైల్లో ఆమె వస్తుందేమోనని అక్కడే నుంచుని ఎదురు చూడసాగాడు అబద్ధం. రైలు వచ్చి ఆగింది. తిరిగి బయలుదేరి వెళ్ళింది. కానీ ఆ అమ్మాయి దిగలేదు. అలా ఒకటి కాదు, రెండు కాదు, వారం రోజులు గడిచాయి. అబద్ధానికి ఏం చేయాలో పాలుపోలేదు.
రైల్వే పోలీసుల్ని ఆశ్రయించినా మీనాకుమారి ఆచూకీ దొరక్కపోవడంతో ఆమె ఏమైందోనన్న ఆందోళనతో గిలగిల్లాడిపోయాడు. ఎవరికి చెప్పుకోవాలి, ఎవరితో తన బాధను పంచుకోవాలో తెలియక తన నేస్తమైన కుక్కని పక్కన కూర్చోబెట్టుకుని దానితోనే మాట్లాడుకునేవాడు. ఆ మూగప్రాణికి ఏమర్థమయ్యిందో కానీ చుట్టుపక్కల అంతా వెతికేది. కొంతసేపటి తర్వాత తిరిగి వచ్చి అబద్ధం ముందు దిగాలుగా పడుకునేది. ఆ రోజు చనిపోయే రోజున తీవ్ర గాయాలతో రొప్పుతూ కొన ఊపిరితో ఉన్న కుక్కని చూస్తే ఏదో జరగకూడనిది జరిగిందని మాత్రం అర్థమైంది అబద్ధానికి. కానీ ఏం జరిగిందో నోరు తెరిచి చెప్పలేని ఆ మూగజీవికి ఆయువు తీరి అనంతలోకాలకి వెళ్ళిపోవడంతో తీరని ఆవేదనతో కుంగిపోయాడు. ఏమై ఉంటుంది? మీనాకుమారి ఏదేని కట్టంలో సిక్కుకోనుంటే ఈ కుక్క కాపాడబోయి పానం మీదకి తెచ్చుకున్నాదా? అక్క ఏదేని ఆపదలో ఉన్నదా? సమాధానం దొరకని ప్రశ్నలతో ఆ పసి మనస్సు విలవిల్లాడింది. ఉన్న ఒక్కనేస్తం దూరం కావడంతో ఇక మీనాకుమారి ఆచూకీ తెలవడం కష్టమే అన్న నిరుత్సాహంతో కుంగిపోయాడు అబద్ధం. ఇంకా ఉంది CheyiVadalakuNesthama ధారావాహిక ఐదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన Telugu kathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.